అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. అందరికీ కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఈ సంవత్సరం అందరూ ఎంతో హ్యాపీగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఇవాళ వీడియో ఏంటంటే కనుక అన్నదాతలకు మోదీ సర్కార్ న్యూ ఇయర్ గిఫ్ట్ ప్రకటించిందండి. రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా ఉన్న రైతన్నులందరికీ కూడా ఎవరైతే సన్న చిన్నకారు రైతులు, అలాగే కౌలు భూములు, అటవీ భూములు, దేవాదాయ భూములు, బీడు భూములు సాగు చేసుకునే రైతులన్నలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా మరి అన్నదాతలకు సంబంధించి మోదీ సర్కార్ అయితే ఒక న్యూ ఇయర్ గిఫ్ట్ ఒకటి విడుదల చేసిందండి. దీని గురించి డీటెయిల్గా మనం తెలుసుకుందాము. రైతులైతే ఎంతో ఆనందోత్సవాల్లో ఉన్నారండి. ఈ న్యూస్ తెలిసిన తర్వాత PM కిసాన్కి సంబంధించి మనకి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే మొత్తాన్ని కూడా 10,000 రూపాయలకి పెంచిందనమాట. మరి దీనికి సంబంధించి డబ్బులు మనకి ఎప్పుడో అకౌంట్లో పడతాయి, ఏ రైతులకు పడతాయి, మనం ఎలాగ అప్లై చేసుకోవాలనే విషయాలన్నింటినీ కూడా ఈ వీడియోలో డీటెయిల్గా అందిస్తానండి. మీకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మీకు అలా అయితేనే వీడియో అనేది క్లారిటీగా అర్థమవుతుంది. దాంతోపాటుగా ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మరి లేట్ చేయకుండా ఈ గుడ్ న్యూస్ ఏంటో తెలుసుకుందాం పదండి. అన్నదాతలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొత్త సంవత్సరానికి బహుమతిని అందించారు. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన కింద అన్నదాతలకు అందిస్తున్న పెట్టుబడి సహాయాన్ని పెంచుతున్నట్లు ఆయన తెలిపారు. అలాగే దేశంలో పేదల కోసం మరో 2 కోట్ల ఇళ్ల నిర్మాణానికి అవసరమైన సర్వే కూడా చేయించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. 2010 నుంచి మోదీ సర్కార్ ఏటా రైతులకు 6,000 రూపాయలు పెట్టుబడి సాయం అందిస్తుంది. ఈ సాయాన్ని 2,000 చొప్పున 3 విడతల్లో అన్నదాతల ఖాతాలో జమ చేస్తూ వస్తుంది. ఈ మొత్తాన్ని ఇప్పుడు 10,000కు పెంచినట్టు ప్రధానమంత్రి మోదీ గారు అయితే తెలపడం జరిగిందండి. రైతులను ఆర్థికంగా ఆదుకునేందుకు వారి ఖాతాలో నేరుగా 10,000 జమ చేస్తున్నట్లయితే ప్రకటించారు. PM Kisan నిధిని పెంచేందుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తు చేస్తోందండి. ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ త్వరలోనే ప్రవేశపెట్టే 2025-26 బడ్జెట్లో ప్రకటన చేసే అవకాశాలని అధికారికంగా ఇప్పటికే చెప్పడం అయితే జరిగింది. కానీ దానికన్నా ముందుగానే ఈ మొత్తాన్ని 10,000కు పెంచుతున్నట్లు మంగళవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్వయంగా వెల్లడించడం అయితే జరిగిందనమాట. మామూలుగా అయితే మనకి ఫిబ్రవరిలో జరిగే కేంద్ర బడ్జెట్ సమావేశంలో దీనిపైన నిర్ణయం తీసుకుంటారని గత వీడియోలో చెప్పడం జరిగింది కదండి. దానికన్నా ముందుగానే మరి మన ప్రధానమంత్రి మోదీ గారు అయితే నిన్న మంగళవారం రోజున ఆయనే స్వయంగా చెప్పడం అయితే జరిగిందనమాట. రైతులను ఆర్థికంగా బలోపేతం చేసేందుకు 6 ఏళ్లుగా అమలు చేస్తున్న ఈ స్కీమ్కు దేశవ్యాప్తంగా విశేష ఆదరణ లభించింది. రైతులకు పంట సాయం కింద బాగా ఉపయోగపడుతుంది. ఇప్పటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం 18 వాయిదాలు చెల్లించిందండి. అంటే కిసాన్ సమ్మాన్ నిధిని కిసాన్ యోజన రైతులకు సంబంధించిన ఈ పథకం ప్రవేశపెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు 18 వాయిదాలు అయితే ప్రతి రైతు యొక్క ఖాతాలో వేయడం అనేది జరిగిందనమాట. కొత్త ఏడాది ఫిబ్రవరి 19న ఈ 19వ విడత వాయిదా జమ కోసం రైతులు ఎదురు చూస్తున్న సమయంలో ప్రధానమంత్రి ఈ ప్రకటన చేయడంతో వారిలో ఆనందోత్సవాలు నిండాయండి. 2019లో ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొచ్చిన ఈ స్కీమ్ అమల్లోకి తీసుకొచ్చిన కేంద్ర ప్రభుత్వం దేశంలో అర్హులైన రైతులందరికీ పంట సాయం కింద ప్రతి ఏడాది కూడా ఉచితంగా 6,000 రూపాయలను అందిస్తూ వస్తుంది. దీనిపై ఈ స్కీమ్పై సర్వత్రా ప్రశంసలు దక్కుతున్నాయి. అంటే రాష్ట్ర ప్రభుత్వంతో సంబంధం లేకుండా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారం ప్రతి సంవత్సరం కూడా 6,000 రూపాయలు జమ చేస్తూ వస్తుందండి. అయితే రైతుల యొక్క పెట్టుబడి సాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ మొత్తాన్ని పెంచితే రైతులకి యూస్ఫుల్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో నరేంద్ర మోదీ గారు అయితే ఈ నిర్ణయం తీసుకున్నారనమాట. ఇక నుంచి ప్రతి రైతుకి కూడా ఏటా 20,000 రూపాయలు అయితే అకౌంట్లో పడబోతున్నాయండి. మరి రైతులైతే మరి ఎంతో ఆనందంగా ఉన్నారనమాట. అంటే మనకి 2025 సంవత్సరంకే ఈ 10,000 రూపాయలు కూడా అందించే ప్రయత్నంలో ఉన్నారండి కేంద్ర ప్రభుత్వం అయితే. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు కూడా ఈ కొత్త సంవత్సరానికి సంబంధించి చాలా న్యూ ఇయర్ సంబరాల్లో ఉన్నారనమాట. రాష్ట్ర వ్యాప్తంగానే కాదండి, కేంద్ర వ్యాప్తంగా మనం దేశమంతటా కూడా ఎవరైతే రైతన్నులు వ్యవసాయం చేస్తూ ఉన్నారో వారందరికీ కూడా చాలా మంచి గుడ్ న్యూస్ అండి. దీనికి సంబంధించి మీరు ఆల్రెడీ అప్లై చేసుకునే ఉంటారు. ఇంకా కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంట్ అనేది ఈకేవైసీ కంపల్సరీ చేయించుకోవాలండి. ఆల్రెడీ ఈకేవైసీ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. గ్రామాల్లో సచివాలయ ఉద్యోగస్తులే వచ్చి మీ ఇళ్ళ వద్దకు వచ్చి ఈకేవైసీ ప్రాసెస్ని వాళ్ళే దగ్గరుండి చేస్తున్నారండి. ఇంకా ఎవరైనా చేయించుకోకుండా ఉంటే కనుక వెంటనే చేయించుకోండి. మీరు ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేయించుకుంటేనే మీకు ఈ డబ్బులు అనేవి పడతాయి. అలాగే యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ ఉండాలి, దాంతోపాటుగా యాక్టివ్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ కూడా ఉండాలండి. మీ బ్యాంక్ అకౌంట్ అనేది యాక్టివ్లో ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు అన్నీ సిద్ధంగా ఉంచుకుంటే కనుక అక్కడి నుంచి డబ్బులు మీకు విడుదల చేయగానే డైరెక్ట్ మీ అకౌంట్లోకి వచ్చి పడతాయన్నమాట, ఎలాంటి ఇబ్బంది లేకుండా. అలాగే దీంతో పాటుగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎంపీసీఎల్ లింక్ కూడా చేయించుకుని ఉండాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా చేయించుకోకుండా ఉంటే కనుక మీ గ్రామాల్లో ఉన్న సచివాలయం దగ్గరికి వెళ్ళి వెంటనే ప్రాసెస్ చేసుకోండి. లేకపోతే మీ గ్రామాల్లో రైతు భరోసా కేంద్రాలు ఉంటాయి కదండి, అక్కడికి వెళ్ళినా కానీ సహాయకుల ద్వారా మీరు ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు అనమాట. మరి రైతులందరూ ఎంతగానో ఆనందించే విషయం ఇదండి. విన్నారు కదా. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. వన్స్ అగైన్ అందరికీ happy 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 new year అనమాట. Thank you friends, thank you for watching. Bye.